హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను తమలపాకు చెట్టు అంతా గుట్టలాగా కింద ఉంటే బాగా అంతా పైకి గుంజి కట్టి ఆ ఎండిపోయిన ఆకులన్నీ తీసేసానండి. తెల్ల నల్లి, పిండి నల్లి అంటారుగా, తెల్లగా ఉంటాయి. ఇంకా అది వచ్చిందంటే ఆకులు ఎదగవు, మొక్కలు ఎదగవు, అసలు చాలా బాధ వేస్తుంది నాకు. ఆ పురుగు మొత్తం చెట్లన్నిటికీ పట్టేసింది, మందార చెట్లన్నిటికీ పట్టేసింది. గోగులకైతే ఇంకా గోగు కింద నుంచి పై దాకా చుట్టూ చెట్టు చుట్టూ కాడ చుట్టూ పండుకొని ఉంటాయండి అవి. తెల్లగా చూస్తుంటేనే ఒళ్ళు గరపొడుస్తుంది. ఇంకా నెక్స్ట్ వంకాయలు వచ్చినాయి. ఇంకా కోతులైతే బాగా కూర్చొని చీల్చిపోసినాయి. కాస్త ఎండలుగా ఉన్నాయని లోపల ఉంటుంటే మేము ఇంకా వాటి ఇష్టం వచ్చినట్టు ఆడుకొని పోయినాయి అనమాట. ఇంకా పొద్దున్నే కూడా వస్తాయి, తుగిడి తుగిడి వచ్చి పడి బాగా వాటి ఇష్టం వచ్చినట్టు గుంజేసిపోతాయి. ఇంకా ఈ చెట్టుకి అయితే తెల్ల వంకాయలు కోసాను. ఇంకా ఇంకో చెట్టు ఉందండి ఇవతల, దానికి కాస్త నల్లగా ఉంటాయి అన్నమాట ఈ చెట్టుకి. ఈ చెట్టు అయితే మరీ ఇంకా మాకు కానరావుగా ఈ గోడ మట్టి ఇంకా కింద కూర్చొని మొత్తం చీల్చినాయి అనమాట, పీసులు పీసులు చేసి పడేసినాయి. వాటికి అవి ఒక ఆనందం, తినవు పెట్టవు, వాటికి ఏం వంకాయలు రుచించవు కదా, ఊర కోసి ఆగం చేస్తాయి అనమాట. ఆ గోళ్ళు వేసి చిన్న చిన్న ముక్కలు చేస్తాయి సన్నగా పీలకల్లాగా. ఈ చెట్టుకి ఇంక అదే లేవు, 1 2 దొరికినాయి ఆ చెట్టుకి ఇంక అంతే. ఇక్కడ చెట్టుకు దొరుకుతాయండి కాసిన. ఈ చెట్టు అసలుకి 2-3 సంవత్సరాల నుంచి ఇంక అదే కాస్తూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, తంతెల తంతెల పాటు కాస్తుంటుంది, కింద నుంచి కాస్తుంటాయి అన్నమాట. మళ్ళీ ఇంకొక కాపుకి ఇంకొంచెం మళ్ళీ పెరిగి ఇంకొంచెం కాస్తాయి అట్లా. మొన్న ఈ మధ్య కోసాను, మళ్ళీ ఇది రెండోసారి కోస్తున్నా వారంలో. చాలా మంచిగా కాస్తుందండి ఈ చెట్టు, రుచిగా కూడా ఉంటాయి. ఊరకే మగ్గిపోద్ది కూర కూడా. కాస్తంత నూనె వేసి ఉల్లిపాయలు వేగాకి వేసి మూత పెడితే చాలు, బాగా ఇగురు వంకాయ ఇగురు రెడీ అయిద్ది. నేను దీంట్లో పెట్టే షార్ట్ వీడియో పెట్టానండి తీసి కూర. చూసారా, ఏమీ లేనట్టే ఉంటాయి, బాగా దొరుకుతాయండి. మోకాల కింద వంకాయ, కంటి కింద కాకరాయ కానరావు అంటారు, నిజంగా అంతే. మళ్ళీ ఇటు పక్క వచ్చి ఎతికితే మళ్ళీ దొరుకుతాయి, ఎక్కడో 1 2 3 తప్పిపోయి ఉంటాయి. ఈ వంకాయలు మటుకు వంగపువ్వు కలర్లో ఉంటాయండి.
బాగా ఈ అచ్చం అవి వండుకున్న కూర బాగానే ఉంటుంది. కాకపోతే ఎప్పుడూ అన్నీ దొరకలా. ఈ నాలుగు చెట్లు కలిపితేనే కాస్త మాకు కూరకు దొరికేది. పురుగులు అయితే వచ్చినాయండి, ముసురులాగా బట్టి. వర్షం కురవాలేదు, పెట్టలేదు, ఒక్క గట్టి వానన్న లేదు, చెట్టు కింద తడవలేదు. మూసుకొని ఒకటొకటి ఒకటొకటి వారం రోజుల నుంచి పుట్టుకు పుట్టుకు పడుతున్నాయి. అదేం పడ్డట్టు కాదు, చెట్టుకు వానే లేదు, మళ్ళీ వర్షం లేదు. రోజు నీళ్లు పెడతానే ఉన్నా నేను. ఒకటే గాలి, ఎత్తు గాలి, ఏకాసుకి అంటారు, అట్లా గాలి అనమాట, విపరీతంగా దోలుతుంది. ఇక చూసారా, మోకాల కింద వంకాయ కనపడదంటారు, అట్లా చూడండి, అట్లా కోస్తున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి, ఇగో బాగానే దొరికినాయండి, మాకు సరిపోతాయి, మేము నలుగురమేగా మంచిగా. అదిగో మళ్ళీ ఇంకా దొరికింది చూసారా, అట్లాగా. ఇంకా ఇంకా ఎతుకుతున్నా ఏమన్నా ఒకటి అర మిగిలిద్దేమో. ఇంకా ఇదిగోండి, ఇది అల్లం చెట్టు అండి. అల్లం చెట్టుని మా తమ్ముడు పసుపు చెట్టు అల్లం చెట్టు ఇట్లా ఉండదు అంటాడు. తవ్వి చూడు పసుపే అన్నాడు. అట్లా తవ్వి చూస్తే అల్లం ముక్కుంటే గిల్లి చూడమన్నాడు. గిల్లి చూసి వాసన చూస్తే అల్లమే, కాకపోతే మామూలు అల్లం కాదు ఇది, మామిడి అల్లం మొక్క ఇట్లా ఉంటుంది కావాల. మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో బెంగళూరులో అల్లం మొక్క చీలికలు చీలికలుగా ఉంటుందంట, ఆకు సన్న సన్న చీలికలాగా ఉంటుందక్క, ఇది పసుపు గొమ్మేను అని అంటాడు. నమ్మడు, ఎంత తవ్వి తీసి చూపించి వాసన చూసి చెబితే అప్పుడు నమ్మాడు. అదిగోండి గోరింటాకు చెట్టుకి ఇంకా కాకర తీగలు అల్లిస్తాము. ఇంకా అడపదడప అక్కడ ఈ వంకాయలు కాసినట్టే అక్కడ రెండు అక్కడ రెండు అట్లా కాస్తాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొనుక్కోము ఎక్కువ కాకరకాయలు కూడా. ఇంకా అరటిగెల అయితే ఒకదానికి గోతం కట్టే కానీ దీనికైతే గోతం కట్టలేదండి, కట్టించాలి. ఇంకా దబ్బ నిమ్మకాయలు అయితే ఆటే పడ్డాయి కొంచెం, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇది కూడా దబ్బ నిమ్మకాయలతో కూడా నేనైతే పులిహోర చేస్తానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, గోరింటాకులు కూడా కనిపిస్తున్నాయి రెండు ఇక్కడికి కూడా అట్లా. ఇంకా పసుపు మాత్రం ఇది కాదు, పసుపు ఇంట్లో వేసా, నాకు గుర్తే నేను పెట్టింది అల్లం మొక్క అయినా మా తమ్ముడు నమ్మలేదు. దొండపాదండి ఇప్పుడిప్పుడే ఇంకా అల్లుకుంటుంది కాస్త. ఈ దొండ చెట్టు కూడా బాగా నాలుగు కాపులు కాస్తుంది, తర్వాత ఇంక పురుగు వచ్చి తినేస్తుంది, ప్రాణం ఉసూరుమంటది. ఏం చేస్తా ఇంక అట్లనే. కాకపోతే ఇంకా కాస్త కాస్త అయినా దొరుకుతుంటాయి, ఓ పక్క పురుగు తిన్నా ఓ పక్క కాస్త మాకు ఇంట్లోకి సరిపోతుంటాయి. వీటన్నిటి మధ్యలో ఇంకా.
ఇవన్నీ కొమ్మలు ఇట్లా పడ్డాయి, తీసేపించాలి. తమలపాకు చెట్టు పెట్టుకున్నా కదా, అక్కడ ఇద్దరికి ఇచ్చానండి తమలపాకు అంట్లు కూడా. అడుగుతుంటారు ఇంకా ఉంటే, అట్లా లేదనలేము. తెలిసిన వాళ్ళకి ఇద్దరికి ఇచ్చాను. మా పిన్ని తీసుకెళ్ళింది, మళ్ళీ మా తోడుకోడలు తీసుకెళ్ళింది. అట్లా అన్నీ సంరక్షించుకుంటుంటేనే మనం అన్నీ మనకి జాగ్రత్తగా చూసుకుంటా వాటిని పసిపిల్లల లెక్క సాక్కుంటా ఉండాలన్నమాట. మనం చిన్న మొక్కల కాడ నుంచి మనం ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంటేనే అవి.